రికార్డులు స్థాపించడం అంటే మరి గొప్ప కదా అలా కానీ నేను ఎందుకు ఇదే ఇల్లు రాజేతి ఒరే సన్యాసి మొక్కలు నీళ్ళు పోసి ఇదిగో బాబు మా తమ్ముడున్నాడా అంటే అదే సీతారాముడు మా బాస్ మీ తమ్ముడు గారా లోపలిపోదండి అమ్మా మీ అమ్మాయి గారా కాదు మా ఆడపడుతుంది అలాగా అమ్మా ఏమైందమ్మా ఏమీ కాకపోతే ఆమె తడిపోయి ఎందుకు వచ్చావమ్మా ఎక్స్క్యూజ్ మీ ఇందాక ఆయన ఎవరో ఏమైందని అడిగితే ఏం లేదని అన్నారు బట్టి నేనంటే మీకు ఇష్టం అనుకోనా చెప్పండి మీ కాల్ తొకేనని ఆయనతో మీరు ఎందుకు చెప్పలేదు అవును నేను డాక్టర్ గారి అబ్బాయిని నేను మీకు తెలుసా తెలుసు మీరంటే ఇష్టం కూడా అయ్యా నా కాళ్ళిలా పర్మనెంట్ గా వెనక్కి బెండ్ అయిపోయామోన అనుమానంగా ఉందండి అయ్యా అదే గనక జరిగితే నేను మోకాళ్ళ మీద నడుచుకుంటూ బతకాల్సి వస్తుంది కాస్త రెస్ట్ ఇప్పుడు కొత్త ఆసనం చెప్తాను ఇది ధనురాసనం ఈ ఆసనం కంటిలు శాతం కాసేపు అయ్యా ఇది కాస్త కష్టంగా ఉండేటట్టుందండి అయ్యా అదే పెంచా నెలకు ఆరు వేలు వద్దు మహాప్రభు వద్దు ఎలుకల పొలం లాంటి ఆ పంపకు యాభై రూపాయలే ఎక్కువ వేస్తా ధనురాశ్రం వేస్తా ఊగుతా ఆహా ఎంత చక్కగా ఉందో ఎంత హాయిగా ఉందో మహాప్రభు ఆహా ఏమి ఆహా ఎంత హాయిలేగు నా పేరులోంచి ఆడపేరు తీసేశాను ఉట్టి రాముడు అని పిలువు చాలు ఇదిగో ఉట్టి రాముడు తొట్టి రాముడు కాదు నానా ఇబ్బందుల్లో పడ్డాం రాముడు ఇంకో దిక్కు దిక్కుతోచక నీ ఇంటికి ఏమైంది ఉన్న ఇల్లు పొలాలని అమ్మేసి మీ బావగారు డబ్బంతా బ్యాంకులో వేశారు ఎలాగైనా ఏదో ఆ ఉద్యోగం సంపాదించి మొగాళ్ళని అనిపించుకుంటాడని శపథం చేసి అడ్డమైన ఊళ్ళు తిరుగుతున్నారా ఆరేళ్ల నుంచి ప్రయత్నించినా అనాకాని ఉద్యోగం అయినా దొరకలేదు బ్యాంకులో నుంచేమో డబ్బు తీయడానికి వీలేదంటారు ఇంకా ఆయనతో ఊళ్ళు తిరగలేక నేను జ్యోతి మీ ఇంట్లోనే ఉండిపోదామని ఇక్కడికి వచ్చేసాం ఇక్కడే ఉంటారా వెరీ గుడ్ సార్ కింద రూమ్ ఏర్పాటు చేయమంటారా నాయన కృష్ణ కులాసాగా ఉన్నావా కులాసాయా చూడరా జంట ఎంత ముచ్చటగా ఉన్నారో వీళ్ళు చిన్నప్పటి నుంచి నేను మీ బావగారు అనుకుంటూనే ఉన్నాం వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తే మర్యాదగా బయటకు వెళ్ళండి సార్ పాపం వాళ్ళు వెళ్ళి ప్లీజ్ అప్ అండ్ మైండ్ యువర్ ఓన్ బిజినెస్ అదేమిట్రా చిన్నతనం నుంచి నువ్వు కిష్టుడు నా దగ్గర పెరిగిన వాళ్ళని చనువు కొద్దీ వస్తే పెడతాం రా నేనే గట్టిలాగా నీ కొంపకి రాలేదు వెళ్ళవే ఆ పెట్ట సంచి తీసురా మాకు ఉన్నాయి రాసి పాసుడు తోడబుట్టిన తమ్ముడివి ఇంత వండి పెడుతూ పెద్ద దిక్కుగా పడుందామని వస్తే మెడబట్టు బయట గెడ్డుతావా పదవే ఇంత అవమానం తెరికాక ఇంకా ఇంటి తీరు పట్టుకు వేలాడ మనకేం పడలేదు పద సొంత అక్కకి పెంచినందుకు పదివేలు ఇస్తానంటావురా అమ్మా నాన్న అదృష్టవంతులరా వెళ్ళిపోయారు లేకపోతే పాలిచ్చినందుకు తల్లికి ఐదు వేలు జన్మనిచ్చినందుకు తండ్రికో పదివేలు రేటు కట్టే వాడివే నువ్వు కవి వింటున్నావా కవి రాగులంటే అట్టా ఉండాలయ్యా ఆరు ఆలంతో సత్పర్లు అదిరిపోద్ది ఊగో ఆ పాత్ర కూడా ఇరికిస్తానండి అయ్యా అడ్డమైన పాత్రలన్నీ ఇరికించడమే కానీ నా పని కవి అయ్యా గొప్ప డవిలాగిన ఆనందంలో ఇంకా నా బొందులో ప్రాణం ఉండగా నీ ఇంట్లో అడుగు పెట్టను నువ్వు నీ డబ్బు కట్టగట్టుకుని చావండి చూడండి మీరు రామారావు అక్కగారా మరేనమ్మా దిక్కుమాలని అక్కగారిని అందుకే తమ్ముడింటో గొప్ప మర్యాద జరిగింది మెడపట్టు గెంటాడు అతను గెంటితే గెంటాడు మీరు మా ఇంట్లో ఉండడమ్మా ఓ వాట ఖాళీగానే ఉంది వద్దులేమ్మా నేను మా పిల్ల ఏ కాశీయో రామేశ్వరమో పోయి అడుక్కు తినైనా బతుకుతాం కానీ